అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరోకి విషాదం, కుటుంబం మొత్తాన్ని హత్య. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచు ఫ్యామిలీ వివాదం ఇంకా చల్లారినట్లు లేదు, రోజుకో మలుపు తిరుగుతుంది. గత రెండు మూడు రోజుల నుంచి వీళ్ళు మధ్య గొడవలు కాస్త చల్లారినట్టు అనిపించింది. కానీ నేడు మళ్లీ మంచు మనోజ్ పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడం సంచలనంగా మారింది. జనరేటర్ విషయంలో మళ్లీ వివాదం మొదలైనట్లు తెలుస్తుంది. తాజాగా దీనిపై మంచు మనోజ్ ఓ ప్రెస్ మీట్ కూడా రిలీజ్ చేశాడు. నిన్న రాత్రి జూల్పల్లిలోని ఫామ్ హౌస్లో మోహన్ బాబు భార్య, మనోజ్ తల్లి బర్త్డే వేడుకలు జరిపామని, అయితే పార్టీ జరుగుతుండగా కరెంట్ కట్ అయినట్లు తెలిపాడు. ఉదయం చూడగా జనరేటర్లోని పంచదార కలిపిన డీజిల్ను గుర్తించినట్లు తెలిపారు. ఈ సమయంలో ఇంట్లో తన తల్లి, తొమ్మిది నెలల పాప, అలాగే ఇతర బంధువులు ఉన్నారని, వారు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని మనోజ్ వివరించాడు. అంతేకాదు, ఆ టైంలో తాను తన భార్య ఇంట్లో లేరని, విష్ణు తన అనుచరులు ఇంట్లోకి చొరబడి పంచదార పోసినట్లు, తనతో పాటు తన భార్య పిల్లలు అతన్ని కూడా చంపేందుకు ప్రయత్నం చేశాడని తెలిపారు. మా అమ్మ బర్త్డే వేడుకల సమయంలో ఇలా జరగడం మా హృదయాన్ని కలిచివేసిందని, తనతో పాటు తన కుటుంబ జీవితాల గురించి నిర్ణ నిరంతరం భయంతో ఉంటున్నామని ప్రెస్ మీట్లో తెలిపాడు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.